గుజరాత్లోని ahmedabad airport సమీపంలో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలింది. ఆ కూలిన ఎయిర్ ఇండియా విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజ‌య్ రూపానీ ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లండన్ కు వెళ్తున్న Air India Boeing seven eight seven dash eight Dreamliner విమానం గురువారం మధ్యాహ్నం ahmedabad విమానాశ్రయం సమీపంలో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. టేకాఫ్ అయిన రెండు నిమిషాలకు ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. ప్రమాదం జరిగే సమయంలో విమానంలో పన్నెండు మంది సిబ్బంది, రెండు వందల ముప్పై మంది ప్రయాణికులతో సహా మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వారిలో గుజరాత్ మాజీ సీఎం విజ‌య్ రూపానీ ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఆయన ఆ విమానంలో ఉన్నారా లేదా అనేది అధికారిక ప్రకటన ఇవ్వాల్సిందే. ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుంచి విమానం కుప్పకూలింది. విమాన ప్రమాదంతో అప్రమత్తమైన పైలట్లు ఏటీసీకి ఎమర్జెన్సీ సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ahmedabadలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి లండన్లోని గ్యాట్విక్ విమానాశ్రయానికి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు సర్వీస్ ఉంది. పలు జాతీయ మీడియా కథనాల ప్రకారం ahmedabadలో కూలిన ఎయిర్ ఇండియా విమానంలో గుజరాత్ మాజీ సీఎం విజ‌య్ రూపానీ ఉన్నట్లుగా తేలింది. ఆ విమాన ప్రయాణికుల జాబితాలో విజ‌య్ రూపానీ పన్నెండవ ప్రయాణికుడు. జెడ్ క్లాస్లో రూపానీ టికెట్ బుక్ చేసుకున్నారనే ఆధారాలు కూడా వెలుగులోకి వచ్చాయి.